హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు రోజా గారు కూడా చాలా రకాలుగా మాట్లాడారు. బట్ ఈవిడి మీద కూడా తిరుపతిలో దర్శనానికి సంబంధించిన టికెట్ల విషయం గురించి చాలా వరకు స్కాములు జరిగాయని అని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
సో ఈవిడ ఆడుదాం ఆంధ్రాకి ఈవిడ తర్వాత ఆయన ఎవరు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, ఇంకో మంత్రి కూడా ఉన్నారండి, గుర్తు రావట్లేదు, వాళ్ళ విషయం కూడా ఈ సిఐడిలో ఫైల్ పొందుపరచబడింది.
ఉమ్, సో ఉమ్, ఉమ్,
అంటే ఇన్వెస్టిగేషన్కి పిలుస్తున్నారు. మీరు అప్పుడు పలానా సి ఆడుదాం ఆంధ్ర సంబంధించి ఒక క్రికెట్ కిట్టో లేదా షటిల్ కిట్లో కొన్నప్పుడు ఏంటి, ఎంత కొన్నారు, ఎన్ని వచ్చాయి, దాని లావాదేవీలు చూపించాలిగా.
ఉమ్, అవును.
అసలు వీటన్నిటికన్నా ముందండి ఇదంటే కంట్రోల్ అండ్ ఆడిట్ జనరల్ అంటారు, కాగ్ నివేదిక, C A G, controller and audit general, అది నివేదిక ఇస్తుందంటే రాష్ట్రాలు ఒకప్పుడు భయపడేవి.
ఉమ్, audit general. ఉమ్,
అరే వాళ్ళు మనం మనం ఏమి ఇస్తారో, మనం బడ్జెట్లో రిలీజ్ చేసినవన్నీ కూడా సక్రమంగా ఉపయోగిస్తున్నామా లేదా, ఇదేది ఎటు పక్కదో పట్టింది, ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కదా అని భయపడేవారు.
ఉమ్,
ఇప్పుడు కాగ్ నివేదిక వస్తున్నా అదేదో డైలీ న్యూస్ పేపర్ వస్తుందన్నట్టు ఫీల్ అవుతున్నారు, పట్టించుకోవట్లేదు.
<laughs> ఉమ్,
సో దానికే వాల్యూ లేనప్పుడు ఇక్కడ ఈ రాష్ట్ర స్థాయిలో ఉండే డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఈ వీటి నివేదికలు ఏం పట్టించుకుంటారు?
ఉమ్,
ఒకవేళ పట్టించుకున్నా, చెప్పాను కదా ఇందాక, న్యాయమే గెలుస్తుంది, కక్ష సాధింపు అంటారు.
ఉమ్,
చర్యలు తీసుకుంటే కక్ష సాధింపు, తీసుకోకపోతే నేను ఇంత రికార్డ్స్ అయినాడు కాబట్టి నన్ను ఎవడు ఏం చేయలేకపోతున్నాడు అంటున్నారు.
ఉమ్,
ఏది కరెక్ట్ అంటే అసలు?
ఉమ్, ఉమ్.
అందుకే ఏమంటానంటే మారాల్సింది మనమే, I mean ప్రజలే మారాలి, నాయకులు కాదు.
ప్రజలు మారాలి. <clears throat>
నాయకుడు ఎవడండి? మీ పక్కింటోడే.
ఉమ్,
ఆ అధికారి ఎవడండి? మీ ఎదురింటి వాడే. మనలో ఒకడే కదా.
ఉమ్,
ఇప్పుడు దానికి మనము ఒక్క నాయకుల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
ఉమ్.
అయితే ఏదైతే ఈ ఆడుదాం ఆంధ్ర విషయంలో కేసులు ఇవన్నీ అవుతున్నాయో, లేదంటే అక్కడ అగ్రిగోల్డ్ భూములు కేసులు అవుతున్నాయో, ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, బాగానే ఉంది. నేనేమంటాను, సరే వాళ్ళు చేసిన తప్పే కాదంటాను మినిస్టర్ది. ఎందుకు తప్పు కాదంటున్నానని అదే చెప్తాను.
ఎందుకు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఒక అభివృద్ధి లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక కాంట్రాక్ట్ లేదు, మరి మంత్రులు ఎమ్మెల్యేలు ఎలా బతుకుతారండి చెప్పండి?
ఉమ్, ఉమ్,
పోనీ ఒక ఊరికి ఒక ఫ్యాక్టరీ వచ్చిందంటే, అరే బాబు మా వాడిని ఏమన్నా బినామీగా పెట్టుకో, లేదా మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వు, లేదా నీకు ల్యాండ్ మీ అడ్జస్ట్ చేసి నేను సంతకాలు పెట్టిస్తాను కాబట్టి నాకు ఎంత షేర్ ఇవ్వు, లేదంటే మా వాళ్ళకి కమిషన్ ఇవ్వు, నీ ఏదో పార్టీ ఫండ్ అయినా ఇవ్వు అని అడుగుతారు.
ఉమ్, ఉమ్,
ఆ అభివృద్ధి ఏం లేనప్పుడు వీళ్ళు ఎలా బతుకుతారు? నెక్స్ట్ ఎలక్షన్స్కి డబ్బులు ఎలా సంపాదించుకుంటారు? రోజా గారే మొన్న ఎలక్షన్స్ మళ్ళీ ఖర్చు పెట్టాలంటే గడిచిన ఐదేళ్ళు సంపాదించుకోవాలిగా.
ఉమ్.
పాపం సంపాదించుకునే ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇచ్చారు?
సంపాదించు.
లిక్కరు ఆయిందే, ఇసుక ఆయిందే, అన్నీ ఆయన ఆయన అకౌంట్.
ఉమ్.
మరి సామాన్యుడు ఎలా బతుకుతాడండి?
రోజా గారు ఎలా బతుకుతారు?
ఎలా బతుకుతారు? ఆవిడైనా మరి నెక్స్ట్ ఎలక్షన్స్కి ఖర్చు పెట్టాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
ఏదో ఒకటి చెయ్యాలి. పాపం వాళ్ళు తెలివి కొద్దీ చేశారు పాపం. అందుకే నాకు మాజీ మంత్రుల మీద అందరి మీద జాలే ఉంది తప్ప ఎవరి మీద నాకు కోపం లేదు.
ఉమ్. అంటే దొరికిపోయారు వాళ్ళు.
దొరికి ఇప్పుడు అదే ఆయన ఒక ఫ్యాక్టరీ తెచ్చాడు, సరే బాబు ఫ్యాక్టరీ వస్తుంది, నువ్వు అన్నీ ఓకేయా, పొల్యూషన్ది అన్నీ నేను క్లియరెన్స్ ఇస్తాను, మా వాడు వస్తాడు, మా వాడికి ఎంత షేరు, తప్పే ఉంది, బిజినెస్ షేర్ చేసుకున్నా అప్పుడు ప్రాబ్లం ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈయన గారు అదేం లేదు కదా, నేను పథకాలు ఇచ్చాను, జీవితాంతం మీరు ఇలాగే బతకండి, మీరు ఎప్పుడు నేను ఇలాగ వేస్తాను, మీరు ఇలా తీసుకోవాలి అంతే, మీది నాది అప్పర్ హ్యాండ్, మీది డౌన్ హ్యాండ్, మీరు అలాగే ఉండాలి, నేను కింగ్ని కాబట్టి మీకు ఇలాగే ఇస్తుంటాను అన్నట్టుగా ఉంటే, ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవడైతే జెండా మోసాడో వాడు అమ్మ మన గవర్నమెంట్ ఎవరికైనా ఎలా ఉంటుందండి, గవర్నమెంట్ కోసం తిరిగా ఉంటే మన గవర్నమెంట్ వస్తే నాలుగు రాళ్ళు సంపాదించుకోవచ్చు, లైఫ్ సెటిల్ అయిపోద్ది అనుకోవచ్చు.
నవరత్నాలు. బట్ హ్మ్. అవును.
అదేది లేదు కదా. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఒక మంత్రి దగ్గర డ్రైవర్గా ఉంటాడు, వైసీపీ శ్రేణు శ్రేణులకు సంబంధించింది.
హ్మ్. వైసీపీ సంబంధం.
వాడు పాపం జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి అంటే కోసుకుంటాడు కూడా, అన్న కోసం ఎవరైనా మాట్లాడితే అంత వీరాభిమాని. రెండు వేల పన్నెండు నుంచి జెండా పట్టుకుని తిరిగాడు, అన్నీ చేశాడు. బా గురు మొత్తానికి మా గవర్నమెంట్ వచ్చింది గురు, లైఫ్ ఇంకా ఈ ఐదేళ్ళలో సెటిల్ అయిపోవాలి అనుకున్నాడు. మొన్న ఫోన్ చేసి, ఏంటి గురు ఇంతవరకు ఒక సొంత ఇల్లు కూడా సంపాదించుకోలేదు, పిల్లలు పెద్ద అయిపోతున్నారు, ఏ ఆధారం లేదు, ఇదే రాజకీయం అనుకుని తిరిగాను బాధపడుతున్నాడు.
హ్మ్.
గడిచిన ఐదేళ్ళు మరి ఏం చేసావే, ఆ మంత్రి దగ్గర నువ్వు ఉన్నావు కదా అని అంటే, ఎక్కడ మా మంత్రి గారికే తినడానికి ఛాన్స్ లేకపోతే నాకెక్కడ డబ్బులు వస్తాయి అంటున్నాడు.
<chuckles> ఆ!
చూడండి ఎంత దౌర్భాగ్య స్థితి.
హ్మ్.
అంటే ఎప్పుడైనా సరే అండి ఒక లింక్ ప్రాసెస్, ఎవరైనా ఇప్పుడు కాంట్రాక్ట్ వచ్చిందండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ కాంట్రాక్ట్ వచ్చినప్పుడు ఆ స్థానికంగా ఉండే ప్రజలకి పని దొరుకుతుంది, లేబర్కి.
హ్మ్.
నెక్స్ట్ ఆ కాంట్రాక్ట్ వాడికే ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
వెంటనే వీడొచ్చి మన వైసీపీ వాడు ఉన్నాడు వాడికి కాంట్రాక్ట్ ఇద్దాం అంటే వీడేమంటాడు, ఆ వైసీపీ వాడు వచ్చి ఈ మంత్రికో ఈ ఎమ్మెల్యేకో కొంత షేర్ ఇస్తాడు, share, commission, percentage, whatever it may be.
హ్మ్. percentage. హ్మ్.
అంటే ప్రతి ఒక్కడికి ఒక వంద రూపాయల ప్రాజెక్ట్ నడుస్తున్నప్పుడు దానికి ఒక డెబ్బై రూపాయలు ఖర్చు పెడితే ముప్పై రూపాయలు కనీసం ఎమ్మెల్యేకు రెండు రూపాయలని వస్తుందిగా, ఒక టూ పర్సెంటేజ్.
వస్తదిగా.
అక్కడ కష్టపడి పనిచేసిన ఒక ఫైవ్ పర్సెంట్ మిగిల్చుకుంటాడు, అక్కడ పనులు అందరూ అవుతాయి, వాళ్ళు కూడా దొరుకుతారు, రెవెన్యూ జనరేట్ అవుద్ది, టర్న్ ఓవర్ అవుతుంది. అది కదా సొసైటీ.
అవును. అవును.
అలాగ లేదు, మేము పథకాలు ఇస్తున్నాం తిని బతికేయండి అంతే. ఎక్కడ మరి ఎన్నాళ్ళు బతుకు, పోని కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి అంటున్నారు.
కరుగుతాయి.
మరి ఎక్కడి నుంచి తెస్తారు మీరు? మా పథకాలకు అసలు మహిళలు హ్యాపీ, ఎలాగైనా గెలిచేస్తాం, ఇంకా డౌటే లేదు. ఈ పక్కన భజనగాలు కూడా అన్న మీ పథకాలకు అందరూ సూపర్ అన్నా, మరి ఆయన తెలుసుకోవాలి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన మరుక్షణం ఫస్ట్ బయటకు వచ్చింది ఎవరు? జక్కంపూడి రాజా గారు, రాజానగర్ మాజీ ఎమ్మెల్యే.
హ్మ్.
ఆయన ఏమన్నాడు, అసలు ధనుంజయ రెడ్డి గారు తర్వాత ఎవరు సజ్జల గారే అసలు మమ్మల్ని కలవనివ్వలేదు అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అంటే, నిజమే వీళ్ళు కలవనివ్వలేదు. అధినేత అనేవాడు ఎలా ఉండాలి? ఆయన రోజు అపాయింట్మెంట్లు ఎంతమంది ఉన్నారు ఏంటి, ఈ రోజు అంతా అయిపోయిన తర్వాత బాబు ఇవాళ అందరూ అపాయింట్మెంట్లు అయిపోయా, లేకపోతే ఎవరైనా వచ్చి వెనక్కి వెళ్ళిపోయారా, లేదా ఆయన ముందు సిస్టంలో ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉంటుంది, ఉండి తీరాలి కూడా కదా.
ఉండాలి. హ్మ్. అవును.
ఎవరో వచ్చి వెయిట్ చేసి వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరో వచ్చారు కదమ్మా అని అడగాలి కదా నాయకుడిగా.
ఈవెన్ ఈయన ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫలానా ఎమ్మెల్యే ఈరోజు నా దగ్గర రాలేదు, ఈ ఎమ్మెల్యేకి ఇంత అపాయింట్మెంట్ ఇవ్వండి, అండ్ ఈవెన్ సిక్స్ మంత్స్లో ఎవ్రీ ఎమ్మెల్యే నన్ను కలవాలి అని ఒక ఒక ప్రతిపాదన పెడితే అసలు ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, అసలు సమస్యలు ఏంటి, అసలు నూట డెబ్బై ఐదు ఆయన గెలిచినా గెలవకపోయినా అక్కడ స్థానికులు ఎమ్మెల్యే మెయిన్ లీడర్స్ అంటే అంటారు.
ఎస్ ఎస్ ఏం జరుగుతుంది? అవును అవును పోనీ నూట డెబ్బై ఐదు సార్ మీరు అన్నట్టు నూట యాభై పోనీ ఆ నూట యాభైని కలవనండి, కలవాలి కదా.
ఉమ్. ఆ వందన్న కలవాలిగా, మినిమం కలవాలిగా. ఆయన ఈ ధనంజయ రెడ్డి గారు కలవనివ్వలేదు, ఓకే. ఈయన ఈయన మనసులో అన్న రావాలి, ఫలానా మంది నేను కలవాలి, సో ఈ నియోజకవర్గం రాలా, ఈ నియోజకవర్గం మా ఎమ్మెల్యే మా మా అభ్యర్థి లేదు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు ఎవరు ఉన్నారు, నువ్వే తీసిన దగ్గర రిపోర్ట్.
ఎస్ అవును
సో ఒక అడ్మినిస్ట్రేషన్ అంటూ ఫామ్ చేయాలి, నా సెల్ఫ్ అడ్మినిస్ట్రేషన్ అంటూ ఫామ్ చేయాలి.
ఎస్ చేయాలి.
అలా ఉంటేనే అది కూడా సిక్స్ మంత్స్లో నా జరగాలి మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ అసలు పిక్చర్ అనేది క్లారిటీ ఉంది.
ఎస్ yes
అవి ఏం ఉమ్.
పోనీ సిక్స్ మంత్స్ కాకపోతే చివరి ఆరు నెలల్లోనే దగ్గరికి చేయాలి కదా.
ఉండాలి. ఉమ్.
అరే దగ్గరికి వచ్చేసాయి ఏంటి ప్రాబ్లం, అలా లేదు, నా పథకాల వల్ల నన్ను గెలిచేస్తా, నా ఫోటో పెడితే అక్కడ కుక్క నిలబెట్టినా గెలిచేస్తుంది, ఇంకా మీరంతతో పని ఏంటి?
ఉమ్. అవును.
అలాగనే కదా తొంభై మందిని మార్చేశారుగా.
ఉమ్.
ముందు ముప్పై అన్నారు, యాభై అన్నారు, why not one seventy five అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఆల్ తొంభై మందిని మార్చారు. అఫ్ కోర్స్ ఎంపీని ఎమ్మెల్యేగా తెచ్చారు, ఎమ్మెల్యే నుంచి ఎంపీగా తీసుకొచ్చారు, ఎమ్మెల్సీని మార్ ఇవన్నీ కలిపి తొంభై మంది మాడిఫికేషన్స్ అయ్యాయి.
మార్చి అభ్యర్థి ఉమ్.
సిట్టింగ్ రోడ్ ఎంత బాధపడతాడు?
చాలా మంది అదే నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని వేరే పార్టీకి జ- వెళ్ళిన అభ్యర్థులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఎగ్జాంపుల్ పార్థసారథి గారు.